ఓం నమ శివాయ. అందరికీ నమస్కారం అండి. బ్రహ్మంగారి కాలజ్ఞానం ప్రకారం మిధున రాశి వారికి భవిష్యత్తులో జరగబోయేది తెలుసుకుంటే ఆశ్చర్యపోతారు. మీరు నమ్మినా నమ్మకపోయినా ఈ రాశి వారి జీవితంలో ఖచ్చితంగా జరగబోయేది ఇదే. అయితే బ్రహ్మంగారి కాలజ్ఞానం ప్రకారం ఈ రాశి వారి భవిష్యత్తు ఏ విధంగా ఉంటుంది, వీరి జీవితంలో ఎటువంటి పరిస్థితులు ఎదుర్కొంటారు, అలానే ఈ రాశి వారి యొక్క జాతకం ఏ విధంగా ఉండబోతుంది, ఏ విధంగా ఉంటుంది, ఏ రంగంలో వీరు బాగా రాణిస్తారు, వీరి ఇష్టాలు కష్టాలు ఏమిటి, అలానే ఈ రాశి వారికి అదృష్ట యోగాలు పొందడం కొరకు ఏ దేవత ఆరాధన చేసుకోవాలి, అలానే పాటించవలసిన నియమాలు ఏంటి, వీరికి కలగబోయే శుభ అశుభాలు ఏంటి, అన్ని వివరాలు కూడా మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి. అలానే మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వారు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం. మిధున రాశి అనేది రాశి చక్రంలో మూడవ రాశి. మృగశిర నక్షత్రం మూడు నాలుగు పాదాలు, ఆరుద్ర నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పునర్వసు నక్షత్రం ఒకటి రెండు మూడు పాదాలలో జన్మించిన వారు మిథున రాశి పరిధిలోకి వస్తారు. ఈ రాశికి అధిపతి బుధుడు. బ్రహ్మంగారి కాలజ్ఞానంలో అనేక విషయాలు చెప్పారు. ముఖ్యంగా ఈ రాశి వారి యొక్క పూర్తి జాతకం ఏ విధంగా ఉంటుంది, అలానే వీరి భవిష్యత్తులో ఏం జరగబోతుంది, ఈ విషయాన్ని చూసినట్లయితే గనక ఈ రాశివారు నాయకత్వ లక్షణాలు కలిగి ఉంటారని చెప్పవచ్చు. అలాగే రాజకీయ రంగంలో బాగా రాణించగలుగుతారు. ఈ రాశివారు ఏ రంగంలో ఉన్నా సరే నాయకులుగానే ఎదగగలుగుతారు. దానికి గల కారణం వీరికి జన్మంత్ర ఉన్నటువంటి నాయకత్వ లక్షణాలు. వీరు ఎటువంటి సమస్యనైనా సరే సులభంగా పరిష్కరించగలుగుతారు. ముఖ్యంగా వీరు ఏదైనా విషయంలో ముందడుగు వేసి ఆలోచిస్తే ఆ సమస్యకు పరిష్కారం సులభంగా గ్రహించగలుగుతారు. అలాగే వీరు ఉన్నతమైన ఆలోచన కలిగి ఉంటారని చెప్పవచ్చు. ఎవరితో అయినా సరే సులభంగా కలిసిపోతారు. అలానే ఈ రాశి వారికి ఆత్మ అభిమానం అధికంగా ఉంటుంది. అయితే ఈ రాశి వారికి ఆవేశం కూడా అధికంగానే ఉంటుంది అని చెప్పవచ్చు. దీనివల్ల కొన్ని కొన్ని సందర్భాలలో తీవ్రంగా నష్టపోతారు కూడా. కాబట్టి మీరు ఆవేశాన్ని తగ్గించుకోవడం చాలా మంచిది, ప్రయత్నించండి. అలాగే ఈ రాశివారు ఇతరుల బాధ్యతను కూడా తమ నెత్తి మీద పెట్టుకొని మోస్తూ ఉంటారు కూడా. దీనివల్ల ఎప్పుడు ఏదో ఒక ఆలోచనతో బాధపడుతూ ఉంటారు కూడా. అలాగే వీరికి కోపం ఎక్కువగా వస్తుంది. తన కోపమే తన శత్రువు అనే సామెత వీరికి బాగా సరిపోతుంది. ఈ రాశి వారి విచిత్రమైన గుణం ఏమిటి అంటే వీరికి నచ్చని విషయాలు ఎదుటివారిలో ఎత్తుక్కుంటారు. అందువల్ల ఎదుటివారిలో తప్పులు పెట్టడం, న్యాయం పేరుతో ఇతరులను నిందిస్తూ వారితో గొడవలు పెట్టుకుంటూ ఉంటారు కూడా. అలాగే వీరు ఏదైనా మంచి పని చేస్తే దాని ప్రచారం చేసుకునేవారు కూడా ఈ రాశి కలగవారు.
వీరు ఓడిపోవడం అనేది దాదాపుగా అసాధ్యమని చెప్పుకోవాలి. వీరు ఎవరికి భయపడరు. వీరు ఒక నిర్ణయానికి వస్తే ఆ నిర్ణయాన్ని మార్చడం అనేది చాలా కష్టం. అలాగే వీరికి అందరికంటే గొప్పగా జీవించాలి అనే ఎక్కువగా ఉంటుంది. ఒక్క మాటలో చెప్పాలి అంటే వీరు చేసే ప్రతి పని కూడా నూటికి తొంభై శాతం విజయవంతంగా పూర్తి చేయగలుగుతారు. అయితే ఈ మిథున రాశి వారు ఎక్కువగా సన్నిహితులు, బంధువులు, రక్త సంబంధిత వల్ల, స్త్రీల వల్ల నష్టపోయే అవకాశం అయితే ఉంటుంది. వీరు సంస్థల స్థాపన, వ్యాపార విస్తరణ ధ్యేయంగా పనిచేస్తూ ఉంటారు కూడా. అలానే ఈ రాశిలోని ఉద్యోగులు వారి విధుల పట్ల స్పష్టమైన వైఖరిని, అవగాహన కలిగి ఉంటారు. అలాగే వీరు తమ ఆత్మ అభిమానాన్ని దెబ్బతీస్తే అస్సలు తట్టుకోలేరు. ఏ విషయంలో అయినా సరే వీళ్ళు స్వయంగా నిర్ణయాలు తీసుకుంటారు. సమాజంలో తమకంటూ ఒక గుర్తింపు రావాలని ఆశిస్తూ ఉంటారు కూడా. వీళ్ళకి ఏ పని చెప్పినా చాకచక్యంతో ఆ పనిని దిగ్విజయంగా పూర్తి చేయగలుగుతారు. వీరికి ఏ సందర్భంలో ఎవరితో ఎలా మాట్లాడాలి అనే విషయం బాగా తెలుసు కూడా. లోకజ్ఞానాన్ని కలిగి ఉంటారు కూడా ఈ రాశి కలిగేవారు. కానీ కొన్ని కొన్ని సందర్భాలలో లౌక్యం తెలియనట్టుగానే సైలెంట్గా మాట్లాడతారు. ముఖ్యంగా ఈ రాశివారు క్రమశిక్షణకు, ఆరోగ్యానికి, సమపాలనకు అధిక ప్రాధాన్యత ఇస్తారని చెప్పవచ్చు. అలాగే ఎంత ఉన్నత స్థితికి చేరుకున్నా కూడా జీవితంలో మరింత పురోగతిని సాధించాలి అని నిరంతరం కూడా శ్రమిస్తూ ఉంటారు. ఇలా శ్రమించడం వలన కొన్ని సందర్భాలలో సుఖవంతమైన జీవితానికి కూడా మీరు దూరమవుతూ ఉంటారు. ఈ రాశివారు వ్యక్తిగత ప్రతిష్టకు అధిక ప్రాధాన్యత ఇస్తారు. ఆర్థిక విషయాలలో సమర్థులుగా పేరు గడిస్తారు. అలా అన్ని ఇతరుల కులాలను, మతాలను, వర్గాలను ద్వేషించరు. మనుషులందరినీ కూడా సమానంగా చూస్తారు. సమాజంలో అన్ని వర్గాలు సమానమనే భావన కలిగి ఉంటారని చెప్పవచ్చు. వీరు డబ్బు, ఆస్తి పాస్తులు, అధికారం వంటి విషయాలకు అంత విలువనివ్వరు. కానీ పరువు ప్రతిష్టలకు అనే విషయంలో మాత్రం కొన్ని విషయాలకి లొంగిపోతూ ఉంటారు. అలాగే వీరి జీవిత భాగస్వామి విషయంలో ఒక ప్రత్యేకత ధోరణి కలిగి ఉంటారు. ఒక ఆదర్శవంతమైన స్త్రీని వివాహమాడి ప్రేమ దేవతలాగా ఆరాధించాలి అని కోరుకుంటారు. అలాగే తొందరపడి వివాహం చేసుకోవాల్సిన పరిస్థితులు కూడా వీరికి ఏర్పడతాయి. దీనివల్ల జీవిత భాగస్వామి మీరు ఆశించిన విధంగా లేకపోతే ఏదో కోల్పోయినట్టు బాధపడతారు. ముఖ్యంగా చెప్పాలి అంటే ఎక్కువ శాతం మిథున రాశి వారికి వివాహం జీవితం అంతా సంతృప్తిగా ఉండదు అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే జీవిత భాగస్వామ్యం అర్థం చేసుకొని వీరితో ఎంత సన్నిహితంగా ఉన్నా కూడా మీరు వారి నుంచి మాత్రం ఇంకా ఏదో కావాలని కోరుకుంటారు. దీనివల్ల కొన్ని సందర్భాలలో అయితే మీ ఇద్దరి మధ్య గొడవలు జరుగుతూ ఉంటాయి. కాబట్టి ఇటువంటి విషయాలలో మీరు ఆలోచించి ప్రవర్తించడం అనేది చాలా ఉత్తమం. అలాగే ప్రథమ సంతానం విషయంలో ఆర్థికంగా కొన్ని ఇబ్బందులు ఎదుర్కొంటారు. అలాగే మిథున రాశిలో జన్మించిన స్త్రీలకు విద్యాపరంగా మంచి ప్రావీణ్యం అనేది ఉంటుంది. సంతానాన్ని క్రమశిక్షణలో పెట్టుకుంటారు. కుటుంబ బాధ్యతలు అన్నీ చక్కగా నేర్చుకుంటూ ఉంటారు కూడా. అలాగే ఈ రాశివారు వైద్య న్యాయవృత్తిలో బాగా రాణిస్తారు అని చెప్పుకోవచ్చు. అలాగే పొలిటికల్ రంగంలో కూడా టెక్నికల్గాను టీమ్ లీడర్గా గాను బాగా రాణిస్తారు. అంతేకాకుండా ఉపన్యాసం ఇవ్వడము, సాహిత్యము, శాస్త్రబోధన, సాంకేతిక విద్య వంటి వాటిల్లో కూడా బాగా రాణిస్తారని చెప్పుకోవచ్చు. ఈ మిథున రాశి వారికి రవి, కుజ, రాహు, గురు మహర్దశలు యోగిస్తాయి. విదేశీ వ్యవహారాలు యోగిస్తాయి. అయితే వీరు రెండు విషయాలు మాత్రం బాగా గుర్తుంచుకోవాలి. ముఖ్యంగా ప్రయోజనం లేని శ్రమకు దూరంగా ఉండండి. అలాగే వీరి ఉద్దేశాలు గోప్యమైనా సరే కొన్నిసార్లు ఆచరణలో పెట్టడం అనేది కష్టమవుతుంది. ఈ విషయాన్ని గ్రహించుకొని నడుచుకోవాలి. అలాగే వీరికి అనారోగ్య సమస్యలు అనేవి ఏమీ ప్రత్యేకంగా ఉండవు. సాధ్యమైనంత వరకు కూడా ఆరోగ్యంపై సంపూర్ణమైన శ్రద్ధ కలిగి ఉంటారు కూడా. దీనివల్ల ఆరోగ్య పరిస్థితులు ఎప్పుడు కూడా మెరుగ్గా ఉంటాయని చెప్పుకోవచ్చు. ఈ మిథున రాశి వారి జీవితంలో అదృష్ట యోగాన్ని పొందడం కొరకు చేయవలసిన దేవత ఆరాధన గురించి ఇప్పుడు తెలుసుకుందాం. మీరు ప్రతినిత్యం కూడా శివ ఆరాధన చేయాలి. అలాగే గురువారం రోజున దత్తాత్రేయ స్వామిని దర్శనం చేసుకుని ఆ స్వామి ముందు ఆవు నెయ్యి దీపాన్ని వెలిగించాలి. ప్రతినిత్యం సుందరకాండం పారాయణం చేయడం ద్వారా మీరు మంచి శుభ ఫలితాలను కూడా పొంది తీరుతారు. ముఖ్యంగా నారింజ్, ఎరుపు, ఆకుపచ్చ రంగులు ఈ రాశి వారికి బాగా కలిసి వస్తాయని చెప్పవచ్చు. కాబట్టి ఏదైనా శుభకార్యాలకు వెళ్ళేటప్పుడు, ఏదైనా మంచి పనులు ప్రారంభించేటప్పుడు ఈ రంగు వస్త్రాలను ధరించడం మీకు బాగా మేలు చేస్తుందని చెప్పుకోవచ్చు. అలానే ఈ రాశివారు గ్రహదోషాలు తొలగిపోవడం కోసం పాటించవలసిన నియమాల గురించి చెప్పాలి అంటే, ఎండుని దానం చేయడం ద్వారా మీకు ఉన్నటువంటి దోషాలన్నీ కూడా తొలగిపోతాయి. అలాగే మెడలో నలుపు రంగు దారాన్ని రాయిదానంగా తగిలించి ధరించడం వల్ల మీకు అదృష్టం చేకూరుతుంది. అలాగే మీ ఇంట్లో శ్రీహరిని పూజించండి. ఇలా చేయడం ద్వారా మీ ఇంట్లో ఉన్న ప్రతికూల శక్తులు తొలగిపోతాయి. అలాగే మీ జీవితంలో మరెంతో పురోగతిని సాధించడానికి మీకు తోచిన విధంగా పేదవారికి దాన ధర్మాలు చేయండి.
అనాథాశ్రమంలో ఉన్న వారికి వస్తువు రూపంలో కానీ లేదా ధనం రూపంలో కానీ లేదా అన్నదానం రూపంలో కానీ ఇలా దానం చేయండి. ఆ తర్వాత అపారమైన పుణ్య ఫలితాన్ని మీరు పొందుకుంటారు. అలాగే ప్రత్యక్ష దైవమైనటువంటి సూర్య భగవానుడికి ప్రతి నిత్యం కూడా నమస్కారం చేస్తూ ఆదిత్య హృదయం పారాయణం చేయడం ద్వారా మీకు అంతా శుభమే కలుగుతుంది. చూశారు కదండి, బ్రహ్మంగారి కాలజ్ఞానం ప్రకారం ఈ రాశి వారికి జీవితంలో ఖచ్చితంగా జరగబోయేది ఏమిటి అని, అలానే మీకు భవిష్యత్తులో ఏ విధంగా ఉంటుంది, అలాగే వీరి పూర్తి జాతకం ఎలా ఉంటుంది, మీరు ఏ రంగంలో బాగా రాణిస్తారు, అలాగే ఈ రాశి వారు జీవితంలో అదృష్ట యోగాన్ని పొందడం కొరకు చేయవలసిన దేవత ఆరాధనతో పాటుగా పాటించవలసిన పరిహారాల గురించి ఈ వీడియోలో వివరంగా తెలుసుకున్నారు కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం శ్రీ మాత్రే నమః.